నమస్తే అండి. ఇప్పుడు మహానటి చలన చిత్రం మూడవ భాగం చదువుతున్నానండి. విని ఆనందించండి, ఆలోచించండి. ఆకాశవీధిలో అందాల జాబిలి స్టోరీ అండి ఇది, బయోగ్రఫీ. వెళ్ళిపోదామండి. కేవి చౌదరి గారు ఇంకా వెళ్ళిపోదాం అమ్మా, మన దగ్గర డబ్బులు లేవు కదా, ఊరు వెళ్ళిపోదాము ఉన్న వాటితో అండి తీసుకెళ్ళిపోతాడండి సావిత్రి గారిని. తీసుకెళ్ళిపోయి ఇక పల్లెటూరు వెళ్ళిపోయిన తర్వాత అక్కడే నాటకాలు నాటికలు అవన్నీ వేసుకుంటూ అట్లా బ్రతుకుతూ ఉంటారండి. ఆ ఉన్న సమయంలో ఒకసారి ఒక నాటకం వేస్తూ ఉంటారండి. ఆ నాటకానికి ఒక సినిమా దర్శకుడు వస్తారండి. వచ్చిన తర్వాత చూసి నాటకం అయిపోయిన తర్వాత కేవి చౌదరి గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి మరి కేవి చౌదరి అంటే మీరేనా అని అడుగుతారండి. ఏ అతను మీకు ఏమైనా బాకీ ఉన్నాడా అని అడుగుతారండి. లేదండి, అతని వాళ్ళ అమ్మాయి సావిత్రి గారని నేను సినిమాలో వేషం ఇద్దామని వచ్చానండి అని అంటాడండి. ఏంటి సినిమాలో వేషం, మాకు వద్దు బాబు, మేము మా బా మా దారిని మమ్మల్ని బతకనివ్వండి, ఎందుకంటే మేము అవన్నీ చుట్టూ స్టూడియోల చుట్టూ తిరగలి తిరిగి వచ్చాము, ఇక మేము ఎలా లేవండి, ఇంకా మా దారిని మమ్మల్ని వదిలేసేయండి అని దండం పెట్టేస్తాడండి. దండం పెట్టేస్తే, లేదు ఇదిగోండి ఈ పుస్తకంలో సావిత్రి గారి ఫోటో చూసి వచ్చాను అని ఫోటో చూపిస్తాడండి. ఏంటి నా ఫోటో పడిందా అని అప్పుడు సావిత్రి ఏం చేస్తుందంటే ఆ ఫోటో చూసుకుని, నానా ఇది ఆయన జెమినీ గణేష్ గారు తీసిన ఫోటోనండి అని చెప్పుద్ది. చెప్తే అప్పుడు చూసి అవునా అని అంటాడు. లేదండి ఇతను నాకు తెలిసిన దర్శకులండి, మీరు ఖచ్చితంగా రావాలి, మీకు ఆ వేషం ఇప్పిస్తాను అని చెప్పి చెప్తారండి. చెప్తే ఈ సినిమా పేరు ఏంటని అడుగుతారండి. సంసారం సినిమా పేరు అని చెప్తారండి. ఎల్వి ప్రసాద్ గారి దర్శకుడు అని చెప్తారండి. చెప్తే సరే ఒకసారి చూద్దామని మళ్ళీ వాళ్ళకి ఆశ కలిగి మళ్ళీ బయలుదేరతారండి. బలవంతం చేస్తూ ఉంటే బయలుదేరతారండి. బయలుదేరిన తర్వాత వెళ్తారండి. వెళ్ళిన తర్వాత చక్కగా ఆమె రాజు టీవీగా ఒకళ్ళేమో జడలుతూ ఉంటారండి, ఒకళ్ళు మేకప్ చేస్తూ ఉంటారండి మొహానికి. అప్పుడు కేవీ చౌదరి గారు ఎంతో మురిసిపోతూ ఉంటారండి. నువ్వు జడేయటానికి ఒకళ్ళు, మేకప్ చేయటానికి ఒకళ్ళు, ఆహా మీ నీ ఇది బాగుందిలే, చాలా బాగుంది అని చాలా మురిసిపోతూ ఉంటాడండి. మురిసిపోతూ ఉంటే అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు షూటింగ్ పిలుస్తారండి సావిత్రిని. సావిత్రి గారిని పిలిచిన తర్వాత అప్పుడు సీన్ చెప్తారండి. నువ్వేం చేస్తావంటే అమ్మాయి, ఇలా కార్లో వస్తూ ఉంటావు, ఎదురుగుండా నాగేశ్వరరావు గారు వస్తారు. నాగేశ్వరరావు గారా అని ఆ అమ్మాయి నోరు ఆరిస్తూ ఉంటుందండి. అవునమ్మా నాగేశ్వరరావు గారే, నాగేశ్వరరావు గారు వస్తారా, నాగేశ్వరరావు గారు వస్తారా అని అదే పాట పాడుతూ ఉంటుందండి ఒక తన్మయత్వంతో. ఆయనేనమ్మా రాకేం చేస్తాడు, విను ముందు సీను విను అని ఎల్వి ప్రసాద్ గారు వాళ్ళు సీన్ వివరిస్తారండి. వివరించిన తర్వాత అప్పుడు ఏం చెప్తారంటే, ఏం లేదమ్మా, ఎదురుగుండానేమో నాగేశ్వరరావు బండి వస్తుంది, అక్కినేని నాగేశ్వరరావు గారి బండి వస్తుంది, ఎడ్ల బండి వస్తుంది, నువ్వేమో కారు వేసుకుని ముందు వెళ్తూ ఉంటావు. ఎలా వెళ్ళేటప్పటికల్లా అప్పుడు ఈ రోడ్డు నీ బాబుదా, తొలగు తొలగు అని నీ డైలాగ్ అమ్మ, ఆ ఒక్క డైలాగ్ అంటే చాలు అని చెప్తారండి. చెప్తే సరేనని అప్పుడు కార్లో కూర్చుని ఇంకా మొదలు పెడతారండి, షూటింగ్ మొదలు పెడతారండి. ఎన్ని టేకులు చేసినా కూడా అవదండి. అవ అవ్వకపోయేటప్పటికి ఇది ఒక్కటి సాధించండి, చేసేస్తుందండి చేసేస్తుందని చెప్పేసి కేవీ చౌదరి గారు ఆయన నచ్చ చెప్తూ ఉంటారండి. నచ్చ చెప్తూ ఉంటే అప్పుడు లాస్ట్ సారి ఛాన్స్ ఇస్తున్నాను మీకు, చేయండి అని చెప్పి చెప్తారండి. చెప్తే అప్పుడు లాస్ట్ కూడా చేయలేకపోతుంది. చేయలేకపోయేదానికి కొత్త కదా నేను చేయలేకపోతుందండి అని చెప్తాడండి. చెప్తే ఎవరో అతని కోపం వచ్చేసేసి స్వే లో ఇది మైక్ పగలగొట్టేసేసి ఎవరో ఏదో మేము తీసుకొచ్చారు, నాటకాలు ఆడితే అంటే సినిమాల్లోకి వస్తారు అనుకుంటున్నారా, నాటకాలంటే ఆ సినిమాలు అనుకుంటున్నారా, సినిమాలంటే నాటకాలు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారా అసలు మీరు, నాటకాలు నటించిన వాళ్ళు సినిమాలు నటిస్తారు అనుకుంటున్నారా, అంత తేలిక సినిమాలంటే అని కేకలేస్తాడండి. కేకలేసేసి పంపించేస్తారండి. అట్లా తొలిగా వచ్చిన సంసారం అన్న సినిమా మిస్ అవుతుందండి. సరే అప్పుడు వాళ్ళందరూ ఆలోచించి ఎలాగ మనం పిలిచాం వచ్చారు, సంసారంలో ఎలాగో ఆమెకి పాత్ర ఇవ్వలేకపోతున్నాం కాబట్టి పుష్పవల్లికి ఇస్తారండి ఆ స హీరోయిన్ పాత్రని. ఈ అమ్మాయికి ఏదో ఒక సాంగ్లో కాస్త కనిపించేటట్టు చేద్దామని ఆ దర్శకులు నిర్మాతలు ఆలోచించుకుని అప్పుడు ఒక సాంగ్లో ఇస్తారండి ఆమెకి అవకాశం. అలా కనిపిస్తుందండి. తొలిసారిగా సంసారం అన్న సినిమాతో మనకి మహానటి సావిత్రి గారు సినిమా అరంగేట్రం చేస్తారండి. అలా తన ప్రయాణం సినీ ప్రయాణం మొదలు పెడుతుందండి. ఇంకా అక్కడితో ఇక అక్కడితో అయిపోయిందండి. మళ్ళీ స్టూడియోల చుట్టూ తిరగటం, మళ్ళీ అవకాశాల కోసం అడగటం, గంటల గంటలు వెయిట్ చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. రోజులు అలా జరుగుతూ ఉంటే కేవీఎస్ వైవి చౌదరి గారు ఏం చేస్తారంటే, మీరు నువ్వు ఇక్కడే ఉంటా ఉండమ్మా, నేను వస్తూ ఉంటాను వెళ్తూ ఉంటానని అమ్మాయిని అక్కడే ఉంచి కొన్ని రోజులు తను వెళ్తూ వస్తూ ఉంటారండి. అలా జరుగుతూ ఉన్న క్రమంలో ఈ అమ్మాయికి వేషాలు రావండి, సావిత్రి గారికి వేషాలు రావట్లేదండి. ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడ ఫుల్ అయిపోయి ఉంటారు. ఉండేటప్పటికి అక్కడికి తనకి ఏమంటుందంటే, నాకు అసలు వేషం వేయటం రాదు, సినిమాలో పనికిరావని నన్ను కేకలేశారు, నేను ఎందుకు సినిమాలోకి పనికిరాను అని చెప్పేసి ఒక పట్టుదల పడుతుందండి. పట్టుదల పడి ఆ సినిమా స్టూడియో చుట్టూ తిరుగుతూ ఉంటే అక్కడ ఒక ప్రకటన ఇస్తారండి. ఆ మైక్లో చెప్తారు, పాతాళ భైరవిలో ఒక సాంగ్లో ఒక అమ్మాయి కావాలి పాటలో అని చెప్పి ప్రకటిస్తారండి, మైక్ అనౌన్స్ చేస్తారు. అప్పుడు ఏం చేస్తుందంటే వెళ్తుందండి. వెళ్ళిన తర్వాత ఆడిషన్ జరుగుతాయండి. ఆడిషన్లు జరిగితే అప్పుడు ఈ అమ్మాయిని ఎన్నుకుంటారండి, సావిత్రి గారిని ఎన్నుకుంటారు. ఎన్నుకున్నాక అప్పుడు ఆమె అభినయం బాగా చేస్తుందండి. నాట్యంలో రకరకాలైన భంగిమలు పెట్టాలండి. ఆ భంగిమలు నవ్వుకుంటా, హేళన చేసుకుంటా, చమత్కారంగా అలా ఉంటాయండి ఆ భంగిమలు. ఆ భంగిమలన్నీ కూడా చక్కగా పెడుతుందండి. చక్కగా పెట్టేటప్పటికి ఆ డ్యాన్స్ మాస్టర్కి నచ్చుతుందండి. నచ్చి ఓకే చేస్తారండి. అలా పాతాళ భైరవిలో ఆ పాత్రలో ఆమె సాంగ్లో నటిస్తారండి. నటించిన తర్వాత మళ్ళీ మామూలేనండి. మళ్ళీ సినిమాలు వేషాలు తిరగటం, అవన్నీ కూడా స్టూడియోల చుట్టూ తిరగటం, ఆ తర్వాత ఏమో గంటల గంటలు వెయిట్ చేయటం, ఇవన్నీ కూడా మామూలుగానే అలా తిరుగుతూ అలా అవకాశాల కోసం చూస్తూ ఉంటారండి. అవకాశాలు ఏమీ దొరకట్లేదండి. ఒకసారి పెళ్ళి చేసి చూడు అన్న సినిమాలో సెకండ్ హీరోయిన్గా సావిత్రి గారిని తీసుకుంటారండి. సావిత్రి గారిని తీసుకున్నాక అప్పుడు జీ వరలక్ష్మిని అక్కడ ఆమెని హీరోయిన్గా తీసుకుంటారండి. సెకండ్ హీరోయిన్గానేమో సావిత్రి గారిని తీసుకుంటారండి. రామారావు గారు హీరో అండి. సరే, అక్కడ చేసినప్పుడు ఏమంటారంటే, నువ్వు బాగా చేయాలమ్మా, నేను తీసుకున్నాం, కొత్తదనమైనా సరే తీసుకున్నాము, నీ మీద నమ్మకం అంటే అప్పుడు ఆమె చాలా బాగా చేస్తుందండి. చేసిన తర్వాత ఎల్వి ప్రసాద్ గారు ఒకసారి ఆ షూటింగ్లోకి వస్తారండి. వచ్చిన తర్వాత చెప్తారు, చక్రపాణి వీళ్ళందరూ కూడా చెప్తారు, ఈ అమ్మాయి బాగానే నటిస్తుంది ప్రసాద్ అని అంటే, లేదండి ఈ అమ్మాయి మీకు ఎక్కడ దొరికిందండి, అసలు నా సినిమాలో ఎందుకు పనికిరాలేదు, ఈ అమ్మాయి అసలు సినిమాలకు పనికిరాదు కదా, ఎందుకు తీసుకున్నారు మీరు అంటే, లేదండి చూడండి ఒకసారి అని చెప్తారండి. సరే అయితే ఏం చేస్తుందో చూద్దాం అని యాక్షన్ అని చెప్తారండి. యాక్షన్ అని చెప్తే అమ్మాయి నటించి చూపిస్తుందండి. నటించి చూపిస్తే చాలా సూపర్గా చేస్తుందండి. అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు అంటారండి, ఇవన్నీ కూడా ముందుగా చేసుంటే నా సినిమాలో నీకు వేషం ఇచ్చేదాన్ని కదా, నువ్వు ఎప్పుడు ఇలా చేస్తున్నావా, సరేలే ఎలా అయితేనే నిన్ను సినిమాల్లోకి పరిచయం చేసే ఇది నాకే రాసి పెట్టుందిలే కానీ రాత అని చెప్పేసేసి వెళ్ళిపోతాడండి. అలా సా ఆ సినిమా హిట్ అవుతుందండి. పెళ్లి చేసి చూడు సినిమా హిట్ అవుతుందండి. హిట్ అయిన తర్వాత మళ్ళీ ఇలాగే మళ్ళీ హిట్ అయిన తర్వాత కూడా ఆమెకు సినిమా వేషాలు రావండి, అవకాశాలు రావండి. రాకపోతే అప్పుడు ఇలాగే వెతుక్కుంటా వెతుక్కుంటా ఉండే సమయంలో చిన్న చిన్న వేషాలు, వ్యాంపు వేషాలు అలా తన సినిమా కెరీర్ మొదట్లో వేస్తారండి. అవి ఏమిటంటే సినిమా అవకాశాలు రాక అలా వేశారండి. అలా వేసి అలా వ్యాంపు పాత్రలని, తర్వాత ఏమో చిన్న చిన్న వేషాలని అలా వేసుకుంటూ అలా వేసుకుంటూ అట్లా సినిమాలు చేసుకుంటూ వస్తూ ఉంటారండి చిన్న చిన్న పాత్రలతో. అలాగే ఆ షూటింగుల్లో ఒకసారి తమిళం సినిమాలో మీకు హీరోయిన్గా అవకాశం ఇచ్చామని చెప్పి చెప్తారండి. అప్పుడు దేవదాసు సినిమా తీస్తున్నారండి. దేవరాజు తీసేదాడు రాఘవయ్య గారండి. ఆయన ఏం చెప్తారంటే, అమ్మ నువ్వు పక్కింటి అమ్మాయిలాగా ఉంటున్నావని కాస్త నిన్ను తీసుకున్నాను, కాస్త పసితనం అది చూపించి నువ్వు బాగా వెయ్యాలమ్మా అని చెప్తారండి. ఆవిడ చాలా టేకులు తింటదండి. అయినప్పటికైనా బాగానే చేసి చూపిస్తూ ఉంటుందండి. చూపిస్తూ ఉంటే పక్కన వాళ్ళు అంటారు, ఎందుకండి ఈ సినిమాలో వేషం పార్వతీ వేషం, ఆ వేషం అసలు ఈ అమ్మాయి కొత్త అమ్మాయికి ఇచ్చారు, ఈవిడ చేయగలదా పెట్టగలదా, తీసేయండి, తీసేసి ఇంకొకళ్ళు పెట్టండి అని సలహా ఇస్తారండి. అయినా సరే రాఘవయ్య, వేదాంతం రాఘవయ్య గారు ఈ అమ్మాయిలో ఏదో ఒక ఆకర్షణ శక్తి ఉంది, ఆ అమ్మాయి ఏదో టాలెంట్ చూపిస్తుంది, కాబట్టి నేను ఈ అమ్మాయిని నేను పెట్టుకున్నాను, కాబట్టి ఈ అమ్మాయిని ఇంకా పంపించను, ఈ అమ్మాయితో చేయిస్తాను అని చెప్పేసి పట్టుదలగా చేయిస్తూ ఉంటాడండి. ఆ అమ్మాయి కూడా చాలా జాగ్రత్తగా చేస్తూ ఉంటుంది. అప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు అంటారు, దేవదాసులో నాగేశ్వరరావుని చూడకు, నాగేశ్వరరావులో దేవదాసుని చూడు అని చెప్తారండి. అలాగేనండి నాగేశ్వరరావు గారు, మీరు కూడా పార్వతిలో సావిత్రిని చూడబాకండి, సావిత్రిలో పార్వతిని చూడండి అని అట్లా చమత్కరించుకుంటా అలా నటిస్తారండి. నటిస్తూ ఉన్న సమయంలోనే మనం పోలు మాంగళ్యం అన్న తమిళ సినిమా అవకాశాలు వస్తాయండి. అవకాశం వచ్చిన తర్వాత వాళ్ళ పెద్దనాన్న తీసుకెళ్తాడండి. అమ్మ ఈ తాగుబోతు సినిమా చేసింది చాలే, అక్కడ మనసు పోలు మాంగళ్యం సినిమా ఇస్తున్నారు కదా, తమిళ సినిమా వెళ్దాం పదా అని చెప్పేసి తీసుకెళ్తారండి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఈ అమ్మాయికి తమిళం రాదండి. తమిళం రాకపోతే ఆ దర్శకుడు చెప్తాడండి, మీరు ఇట్లా చేయాలి ఇలా చేయాలని తమిళం చెప్తా ఉంటే ఆ తమిళం డైలాగ్ చెప్పలేకపోతుందండి. అప్పుడు వాళ్ళు వీళ్ళందరూ కూడా నవ్వుతారండి. ఎంతో విజయవాడ నుంచి వచ్చిందంట, ఏదో పొడిచేద్దామని వచ్చేసింది, ఏమన్నా ఇది ఏమైనా మా మాటలు అనుకుంటుందా ఏంటి అని నవ్వుకుంటారండి. వెనకాల నవ్వుకుంటారు జూనియర్ ఆర్టిస్టులు అందరూ కూడాను. అయ్యో అని చెప్పేసి తను కూడా నిరాశపడతా ఉన్న సమయంలో, ఏ తెలుగు తెలుగు వాళ్ళ మీరు, తమిళం రాదా మీకు, తమిళం నేర్చుకుంటే వస్తుంది కదా, మీరు తమిళం నేర్చుకుని వేయండి అని దర్శకులు చెప్తూ ఉంటారండి. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే తెలుగు తమిళం ఆ బుక్ చదువుకుంటూ ఉంటే అప్పుడు సావిత్రి ఒక్కసారి ఇటు చూడు అని అంటాడు జెమినీ గణేష్ అండి. ఎప్పుడు వస్తాడో వచ్చి దగ్గర నుంచి ఉంటాడండి. అప్పుడు చూస్తుందండి, ఫోటో తీస్తాడండి. ఏంటండి మీరు జీజీ అంటే మీరేనా, నాకు తెలవలేదండి, ఇన్ని సంవత్సరం నేను సంవత్సరం అయింది వచ్చి మీ మీరు తెలవలేదండి, మీరు ఎక్కడ ఉంటారో తెలవలేదండి అని అంటది. అంటే సినిమాలో హీరో హీరోయిన్ ఉంటే సరిపోతుందా, హీరో గారు ఉండొద్దా, మేము హీరో గారు చేస్తున్నాం అని చెప్పి చెప్తాడండి. ఏ సినిమా ఏం పుస్తకం చదువుతున్నావు అని అంటాడండి. అంటే ఇదిగో తమిళం రావట్లేదండి నాకు, అందుకే తమిళం చదువుకుంటున్నాను అంటది.
భాష రావాలంటే చదివితే రాదు, భాష జీవిస్తే వస్తుంది, భాష నేర్చుకుంటే వస్తుంది అని చెప్తాడండి. ఏంటి జీవిస్తే అంటే ఎలా జీవిస్తావు, బతకడం అంటే ఎలా బతుకుతావు అంటే నేను చూపిస్తాను రా అని ఒక హాస్పిటల్ తీసుకెళ్తాడండి. హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ తను ఒక డాక్టర్గా ఒక పేషెంట్ దగ్గరికి వెళ్తే ఆవిడ తమిళంలో మాట్లాడద్దండి. ఆ తమిళం కొంచెం కొంచెం నేర్చుకుంటుందండి. ఇట్లాగే నేర్చుకుంటా ఉంది కానని ధైర్యం చెప్తాడండి. ఆమె వెన్ను తడతాడండి జెమినీ గణేష్ గారు. అలా ఆ పరిచయం అలా కొనసాగుతున్న సమయంలో దేవదాస్ సినిమా జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ మనసుపోలు మాంగళ్యం సినిమా జరుగుతూ ఉంటుందండి. ఈ రెండు సినిమాలు కూడా జరుగుతున్న ఈ క్రమంలో అప్పుడు తమిళ సినిమాలో జెమినీ గణేషన్ పక్కన అవకాశాలు సావిత్రి గారికి వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీకు నేను పార్ట్ పార్ట్లుగా మహానటి సావిత్రి గారి సినిమాని, చలనచిత్రాన్ని మీకు వినిపిస్తూ ఉంటానండి. ఏదో క్లుప్తంగా నాకు తెలిసినంతలో, నాకు వచ్చినంతలో మీకు వినిపిస్తూ ఉంటానండి. మీరు తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నేను ఇంకా ఉంటానండి. మీరందరూ కూడా నన్ను ఆదరించండి. Please subscribe.